శుభ్రత పాటించండి. నగర పాలక సంస్థ వారికి సహకరించండి. గేటు బయట స్తంభాలు ఎదురుగా వాహనములు నిలపరాదు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, సంచులు ఉపయోగించరాదు, నిషేధించడమైనది. ఇంటి వద్ద నుంచే గుడ్డ సంచులు తెచ్చుకోవలెను. వాతావరణం కలుషితం చేయరాదు. నదిలో ప్రయాణం చేసేటప్పుడు లైఫ్ జాకెట్లు తప్పక ఉపయోగించవలెను. మీకు కేటాయించిన స్థలంలోనే చేసుకోవలెను. ఎక్కడ పడితే అక్కడ చేయరాదు. పుష్కర ఘాటుకు వచ్చే యాత్రికులు మీ లగేజ్ భద్రపరుచుకొనుటకు లాకర్ల సదుపాయం కలదు. ఓం నమ శివాయ. రాజమహేంద్రవరం పుష్కర ఘాట్కు విచ్చేసే భక్తులకి స్వాగతం, సుస్వాగతం. యాత్రికులకు విజ్ఞప్తి, రేవులో స్నానం చేసేటప్పుడు సబ్బులు, షాంపూలు వాడరాదు, నిషేధించడమైనది. మత బ్రిడ్జి కిందుగా ఎవరూ ఉండకూడదు. ఒకటో స్తంభం వద్ద ఇనుప ఊచలు పట్టుకొని స్నానం చేయరాదు. కరెంటు మోటార్లు ఉన్నవి. మీ సామాన్లు దగ్గర అశ్రద్ధ పనికిరాదు. దొంగలు మనలను గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా సెల్ ఫోన్లు మరీ జాగ్రత్తగా భద్రపరచుకోవలెను. దొంగలుంటారు, జాగ్రత్త. రేవులో చుట్ట, బీడి, సిగరెట్ కాల్చరాదు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయరాదు. మీరు వాడి పారేసే వస్తువులు డస్ట్ బిన్ లో మాత్రమే వేయవలెను. రేవుని పరిశుభ్రంగా ఉంచవలెను. నదిలో ముఖాలు కడగరాదు. కుళాయిలు చిన్నవి, అక్కడ మాత్రమే బ్రష్ చేసుకోవలెను. ఆడవారు బట్టలు మార్చుకుని గదులు ఉన్నవి, ఉపయోగించుకోవలెను. అపరిచితులు చెప్పే మాటలు విని మోసపోవద్దు. బిచ్చగాళ్లకు రేవు బయటే ధర్మం చేయండి. రేవులో కాఫీలు, టీలు అమ్మరాదు. ఎదురు రేవులో బట్టలు ఉతకరాదు. నది మెట్లను శుభ్రంగా ఉంచవలెను. పరిశుభ్రత పాటించండి. నగర పాలక సంస్థ వారికి సహకరించండి. గేటు బయట స్తంభాలు ఎదురుగా వాహనములు నిలపరాదు.
ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, సంచులు ఉపయోగించరాదు. నిషేధించడమైనది. ఇంటి వద్ద నుంచే గుడ్డ సంచులు తెచ్చుకోవలెను. వాతావరణం కలుషితం చేయరాదు. నదిలో ప్రయాణం చేసేటప్పుడు లైఫ్ జాకెట్లు తప్పక ఉపయోగించవలెను. కుక్కలకు గాని మరే ఇతర జంతువులకు గాని రేవులో స్నానం చేయించరాదు. ఎండు కుక్కలతో నదిలో స్నానం చేయరాదు. చిన్న గాయాలకు ఆఫీస్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉన్నది, ఉపయోగించుకొనవలెను. వీరభద్ర సంబరాలు మీకు కేటాయించిన స్థలంలోనే చేసుకోవలెను. ఎక్కడ పడితే అక్కడ చేయరాదు. పుష్కర ఘాట్కు వచ్చే యాత్రికులు మీ లగేజ్ భద్రపరచుకొనుటకు లాకర్ల సదుపాయం కలదు. ఓం నమః శివాయ. రాజమహేంద్రవరం పుష్కర ఘాట్కు విచ్చేసే భక్తులకు స్వాగతం, సుస్వాగతం. యాత్రికులకు విజ్ఞప్తి. చట్టాలు ఉన్నవి. మీ సామాన్లు దగ్గర అశ్రద్ధ పనికిరాదు. దొంగలు మనలను గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా సెల్ ఫోన్లు మరీ జాగ్రత్తగా భద్రపరచుకోవలెను. దొంగలుంటారు, జాగ్రత్త. రేవులో చుట్ట, బీడి, సిగరెట్ కాల్చరాదు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయరాదు. మీరు వాడి పారేసే వస్తువులు డస్ట్ బిన్ లో మాత్రమే వేయవలెను. రేవుని పరిశుభ్రంగా ఉంచవలెను. నదిలో ముఖాలు కడగరాదు. కుళాయిలు చిన్నవి, అక్కడ మాత్రమే బ్రష్ చేసుకోవలెను. ఆడవారు బట్టలు మార్చుకుని గదులు ఉన్నవి, ఉపయోగించుకోవలెను. అపరిచితులు చెప్పే మాటలు విని మోసపోవద్దు. భిక్షగాళ్లకు రేవు వెళ్తే ధర్మం చేయండి. రేవులో కాఫీలు, టీలు అమ్మరాదు. ఎటువంటి వ్యాపారాలు చేయరాదు. అలా చేస్తే రెండు వందల రూపాయలు జరిమానా వేయబడును. పూజాపత్రి నదిలో కలపరాదు. దీక్ష అయిపోయిన తరువాత బట్టలు నదిలో వేయరాదు. రేవులో బట్టలు ఉతకరాదు. నది మెట్లను శుభ్రంగా ఉంచవలెను. పరిశుభ్రత పాటించండి. నగర పాలక సంస్థ వారికి సహకరించండి. గేటు బయట స్తంభాలు ఎదురుగా వాహనములు నిలపరాదు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, సంచులు ఉపయోగించరాదు. నిషేధించడమైనది. ఇంటి వద్ద నుంచే గుడ్డ సంచులు తెచ్చుకోవలెను. వాతావరణం కలుషితం చేయరాదు. నదిలో ప్రయాణం చేసేటప్పుడు లైఫ్ జాకెట్లు తప్పక ఉపయోగించవలెను. కుక్కలకు గాని మరే ఇతర జంతువులకు గాని రేవులో స్నానం చేయించరాదు. ఎండు కుక్కలతో నదిలో స్నానం చేయరాదు. చిన్న గాయాలకు ఆఫీస్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉన్నది, ఉపయోగించుకొనవలెను. వీరభద్ర సంబరాలు మీకు కేటాయించిన స్థలంలోనే చేసుకోవలెను. ఎక్కడ పడితే అక్కడ చేయరాదు. పుష్కర ఘాటుకు వచ్చే యాత్రికులు మీ లగేజ్ భద్రపరచుకొనుటకు లాకర్ల సదుపాయం కలదు. ఓం నమః శివాయ.
రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్కు విచ్చేసే భక్తులకి స్వాగతం, సుస్వాగతం. యాత్రికులకు విజ్ఞప్తి, రేవులో స్నానం చేసేటప్పుడు సబ్బులు, షాంపూలు వాడరాదు, నిషేధించడమైనది. లోతు ఎక్కువగా ఉంటుంది. మెట్లకు దగ్గరగా స్నానాలు చేయవలెను. చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకొనవలెను. రేవుకు చివరగా వెళ్ళి స్నానం చేయరాదు. క్రొత్త దిక్కు ముందుగా ఎవరూ ఉండకూడదు. ఒకటో స్తంభం వద్ద ఇనుప ఊసలు పట్టుకొని స్నానం చేయరాదు. కరెంటు మోటార్లు ఉండవు. మీ సామాన్లు దగ్గర అశ్రద్ధ పనికిరాదు. దొంగలు.